సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం దేదీప్యమానంగా కొనసాగింది. పట్టణంలోని డైట్ మైదానంలో కార్తీక ఏకాదశిని పురస్కరించుకుని దీపోత్సవాన్ని నిర్వహించగా మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులు జ్యోతిని వెలిగించి ప్రత్యేక పూజలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ దీపాలను వెలిగించి పూజలు చేశారు.
అందరు ముట్టియండి, అందరు ముట్టి
భారంబు నీవే లోన నిడుకొమ్ము పడనీయకు ఎడబాసి ఘడియైన విడన ప్రియ.
అమ్మా చిన్నారులు వీళ్ళందరూ.
ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మనందరికీ తెలుసు, కార్తీక మాసం వచ్చిందంటే మనం అందరం కూడా ఉపవాసాలు, మరి వనభోజనాలు, శివవైష్ణవ మందిరాలలో సూర్యోదయం కంటే ముందే మనమందరం కూడా భక్త భావంలో మునిగిపోతాం. మరి తప్పకుండా, ఎందుకంటే పంచభూతాలలో అగ్నిదేవత కూడా చాలా ముఖ్యమైంది. మరి ఈ అగ్ని, ఈ పంచభూతాలలో అయితే మనం అగ్ని ద్వారా దీపం వెలిగిస్తామో, ఈ దీపం వెలిగించడం వల్ల మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి పుణ్య మార్గంలో పోవటానికి ఇది చాలా దోహదపడుతున్న ఉద్దేశంతో ఈ కార్తీక మాసంలో దీపోత్సవ కార్యక్రమం చేసుకుంటాం.
ఈ కార్తీక మాసంలో మనం పుణ్య స్నానాలు ఆచరించి వ్రతాలు కానీ దీపోత్సవం కానీ ఏది చేసినా కూడా ఇది దేవుడికి ప్రత్యక్షంగా ముట్టది అనేటువంటి ఒక నానుడి ఉన్నది. మన హిందువులందరికీ ఇది గొప్ప.